Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు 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 పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం కొండాపూర్ గ్రామం నుంచి రైతు మంచాల స్వామి గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. రెండు కూడా రెండు పళ్ళకు వచ్చి మూడు నెలలు అవుతుందని చెప్తున్నారు. రైతు మనకి ఇక్కడ బండి కట్టి కూడా చూపించడం జరుగుతుంది. మరి వీటి రేటు విషయానికి వస్తే నైన్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్, మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడడం బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Eight nine one nine seven six nine eight one six అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు మంచాల స్వామి గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు చెప్పేది ఏంటంటే పని నేర్పినటువంటి కోడలు మరి ఇంటి దగ్గరకు వచ్చి పని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదే విధంగా మీ videos కూడా మన RK KANNA CREATIONS YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు మంచాల స్వామి గారు మీకు అందుబాటులో ఉంటారు.